హలో అండి, మా ఇంటి పక్కన పిల్లలు నన్ను youtube లో పెట్టరా ఆంటీ అనుకుంటూ వచ్చారు. ఏం చెప్తారు నాన్న మరి youtube లో పెట్టాలి అని అంటే, మేము శ్లోకాలు చదువుతాం ఆంటీ, మమ్మల్ని youtube లో పెట్టరా అని నిన్న సండే కదా అని ఆడుకోకుండా నా దగ్గరకు వచ్చారే అంటే, మీ శ్లోకాలు చెప్పిన తర్వాత టైం ఉంటే ఆడుకుంటాం ఆంటీ అన్నారు. వాళ్ళ ఆసక్తికి మీరు ఒక లైక్ కొట్టేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు హనీష. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే శ్లోకం గణపతి మంత్రం. ఓం గణనాన్త్వ గణపతిగుం హవామహే కవిం కవీన ఉపవస్తవస్తవన్ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పట ఆన్వశృణ్వన్నోతిభిస్తి దసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యే నమః. Thank you వాస్తవ. ఓం తచ్చమ్యోరాగుణిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మాణకుజే జయ ఊర్మం జికాకుమేషదం షన్నో అస్త్విపదే షణ్చతుష్పటే. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ్.
నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నా పేరు దేవాంశు. నేను ఇప్పుడు చెప్పబోయేది శుక్లాంబరధరం విష్ణు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్న శాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గాయత్రి మంత్రం.
ఓం భూం
తస్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.